Hello everyone, welcome back to my channel Aparna vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి సంగటి విత్ చేపల పులుసు. దీనికోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుందాం. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పును, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసేద్దాం. ఇలా వీటన్నింటినీ యాడ్ చేశాక వీటిని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ కదపకుండా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వీటిని స్లోగా టర్న్ చేస్తూ రెండో వైపు కూడా బాగా వేయించుకోవాలి. వీటిని మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకుందాం. ఇలా వేయించుకున్నాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు మగ్గును ఇందులో యాడ్ చేసేద్దాం. దీనితో పాటు ఒక టేబుల్ స్పూన్ ఫిష్ మసాలాని యాడ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రాగి సంకటి కోసం వేరొక ప్యాన్ తీసుకొని అందులో రెండు గ్లాసుల వాటర్ని వేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ రాగి పిండిని తీసుకుంటున్నానండి. దానికోసం రెండు గ్లాసులు వాటర్ని వేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పును, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిను యాడ్ చేసుకుందాం. ముందుగా మనం తీసుకున్న రాగిపిండిలోంచి రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండిని మరొక గిన్నెలో వేసి అందులో కొంచెం వాటర్ వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా మరుగుతున్న వాటర్లో బాగా కలుపుకున్న ఈ రాగిపిండిని వేసేయాలి.
ఇలా కలుపుకుంటూ ఇది కాస్త జిగురుగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న గ్లాస్లో ఉన్న రాగి పిండిని ఇలా చల్లుకుంటూ యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి. ఇలా పిండిని యాడ్ చేసుకున్నాక ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే దీనిలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. దీనిని అంతటినీ లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలి.
ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే దీనిని ముద్దలను చేసుకోవాలి.
ముందుగా మనం చేసి పెట్టుకున్న చేపల పులుసును వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.